మంచిర్యాల జిల్లా మందమర్రి జనరల్ మేనేజర్ కార్యాలయం ఆవరణలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సింగరేణి జెండాను GM RadhaKrishna ఆవిష్కరించారు. ఉత్తమ ఉద్యోగులను శాలువాతో సన్మానించి బహుమతులు అందజేశారు.
Squad! General salute! Salute!
Singareni మాత జయము ప్రగతి భాగ్యదాత నీకు జయము జయ భాగ్యదాత నీకు జయము జయము ఎప్పుడు. చరిత నీది భూమిక శ్రమతో బొగ్గు తొలిచి తీసి జాకట్టలేని కావ్యం ఉత్కృష్టమైన ధర్మం జాతిలుగుగాక బహుముఖ ప్రగతి బాట ఎంత జయ నిత్యం జయము గలుగుగాక బహుముఖ ప్రగతి బాట ఎంత.
జయ హో సింగరేణి.
అధ్యక్షురాలు శ్రీమతి ఎన్ శ్రీవాణి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పనిలో ఉన్నాం.
లేదు. Thank you. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు
అందించారు. గాను ఈరోజు రోజుకి వందకు పైగా అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ అందజేస్తున్నారు. అది చాలా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ రిపోర్ట్స్ వచ్చినా కూడా గిఫ్ట్ కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాను.
కూడా రండి. Blood circulation.
Praise అందుకు.
ఆకలి తీర్చా నీడై కాసు. గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామసిలుక.
బిడ్డను ఓ రామసిలుక, గావురాలై నన్ను చేసి.
అందరికీ శుభోదయం. మొదటగా నూట ముప్పై ఆరు సింగరేణి ప్రారంభమై ఇప్పుడు నూట ముప్పై ఏడవ పుట్టినరోజు జరుపుకుంటున్న సింగరేణి సందర్భంగా అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సింగరేణి ఇంకా ఎన్నో వంద సంవత్సరాలు ఇంకా ఇదే విధంగా కార్మిక సంక్షేమంతో పాటు నియర్ బై విలేజెస్ ఒక ప్రజల యొక్క అవసరాలు తీర్చుతూ డైవర్సిఫికేషన్స్తో పాటు సింగరేణి ఇంకా సంస్థ పుష్టిగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభ సింగరేణి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము ఈ సంవత్సరం వర్షాల కారణంగా సింగరేణి మొత్తం కూడా ఎనభై ఐదు పర్సెంట్లోనే ఉన్నాము. మన మందమర్రి ఏరియా ఇప్పుడు అరవై మూడు పర్సెంట్లో ఉన్నాము. దీన్ని ఇంకా ఈ రానున్న మూడు నెలల్లో అన్ని మన కేకేఓసి కూడా కొత్త ఆఫ్లోడింగ్ స్టార్ట్ అయింది. మనము ఈ యొక్క సమిష్టి కృషితోని ఉత్పత్తి లక్ష్యాలు సాధిస్తామని నాకు నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఉన్న మన పోటీ మార్కెట్లో మనము ఏదైతే ఉందో క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీతో పాటు ఉత్పత్తి వ్యయం తగ్గించుకుంటేనే సింగరేణికి ముందు మనుగడ ఉన్నది. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న మన సింగరేణి సందు కూడా ఆ విధంగా ఆలోచించి ఆ విధంగా ముందుకు వెళుతాం జరుగుతూ ఉన్నది. అందుకే భాగంగా ఈరోజు సింగరేణి గ్రౌండ్లో ఏదో ఫంక్షన్ పెట్టలేదని కాదు ఉద్దేశము. ఇక్కడ ఉన్న సింగరేణియన్స్కి తెలియజేయాల్సిందంటే పుట్టినరోజు ఎంత ఎట్లా చేస్తాము ఎట్లా చేసాము అనేది కాదు. సింగరేణి ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి ఇక్కడ పనిచేస్తున్న చుట్టుపక్కల ఎన్నో దీని మీద ఆధారపడ్డ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ పోటీ ప్రపంచంలో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం ఇంపార్టెంట్. మనకు అనుకూలంగా ఇప్పుడు పైన పరిస్థితులు అనుకూలంగా మనకి ముందు చేంజ్ ఆఫ్ యాటిట్యూడ్తో చేంజ్ ఆఫ్ చేంజ్కి అలవాటు పడి ముందుకు పోతేనే ఏదైనా కూడా అభివృద్ధి పథంలో పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకెళ్ళి ఉత్పత్తి ఉత్పత్తి డెబ్బై మిలియన్ టన్నులు ఏదైతే ఉందో సింగరేణి సాధించడానికి ముందుకెళ్తున్నాం. Thank you.